చంద్రబాబు సర్కారు అధికారంలోనికి వచ్చిన వెంటనే తన మార్కు చూపించాలనుకుంది. కానీ ఇక్కడ పథకాలు వెంటనే అమలు చేసి ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ఉపాధి ఇస్తామన్నటువంటి విధంగా ఉపాధి కల్పిస్తే ఆ విధంగా మార్కు ఆటోమేటిక్గా కనిపించేది. కానీ అలా అనుకోలేదు, ఆయన మరో విధంగా తన మార్కు చూపించాలని బిజీగా ఉన్నారు అని అంటున్నారు. మరి అధికారంలోనికి వచ్చిన వెంటనే 108 వాహనాలకు స్టిక్కర్లు మార్చే కార్యక్రమం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాహనాల స్టిక్కర్లను మార్చారు. జగన్ హయాంలో వచ్చినటువంటి కొత్త వాహనాలన్నింటికీ కూడా పేరు మార్చారు, అంతవరకు ఓకే. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చిన వెంటనే ఎలాగైతే రంగులు మార్చే పని పెట్టుకున్నారో అదేవిధంగా బాబు గారు కూడా వ్యవహరిస్తున్నారు. కాకపోతే అంబులెన్సుల పైన స్టిక్కర్లు మార్చడంతో పాటు మరమ్మతులు కూడా ఆ కార్యక్రమాలు చేసుంటే బాగుండేది, చాలా ప్రాంతాల్లో అంబులెన్సులు పడుకున్నాయి అని అంటున్నారు. మరి ఇక గూగుల్ డేటా సెంటర్ విషయమై నడుస్తున్నటువంటి కథ అందరికీ తెలుసు. అది తమ ఘనతే అని చంద్రబాబు, లోకేష్ చెప్పుకుంటే ఏకంగా 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చి మరీ డేటా సెంటర్ను వైజాగ్లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఘనత వాళ్ళదని చెప్పుకుంటే వేల ఉద్యోగాలపైన ఇప్పటికే విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆ సంగతి పక్కన పెడితే గూగుల్ డేటా సెంటర్ ఆలోచన తమదే అని, తమ ప్రభుత్వ హయాంలోనే దీనికి బీజం పడిందంటూ జగన్ సాక్ష్యాలతో పాటు బయటకు పెట్టినటువంటిది. మరి చంద్రబాబు క్రెడిట్ చోరీలో పీక్, పెర్ఫార్మెన్స్లో వీక్ అంటూ ఎద్దేవా చేశారు. మరి ఓవైపు ఇదిలా నడుస్తుంటే ఇప్పుడు కాకినాడ సెజ్ భూములు వ్యవహారం కూడా ఇదైతే మరీ దారుణం. కాకినాడ సెజ్ పేరిట వైఎస్ఆర్ హయాంలో కార్యక్రమం మొదలైంది. ఆయన మరణించిన తర్వాత భూసేకరణ భారీగా జరిగింది. కొడుకు జగన్ కోసమే వైఎస్ఆర్ ఆ భూములను సేకరించారంటూ చంద్రబాబు 2014లోనే ఆరోపణ చేసినటువంటిది. రైతులకు తిరిగి ఆ భూములను ఇచ్చేస్తామంటూ ఏకంగా దుక్కి కూడా దున్నటువంటిది. అయితే అధికారంలోనికి వచ్చిన వెంటనే అంతకుముందు ప్రభుత్వం కంటే జోరుగా భూసేకరణ చేశారు. నష్టపరిహారం పెంచి మరీ రైతులకు నుంచి భూములు లాక్కున్నారు. మరి దీంతో రైతులు లబోదిబోమన్నారు. సరిగ్గా అప్పుడే ఈ అంశంపైన జగన్ ఫోకస్ పెట్టారు. తన ప్రభుత్వం అధికారంలోనికి వస్తే రైతుల భూములు వెనక్కి ఇచ్చేస్తామని. ఈసారి కూడా రైతులు నమ్మి ఓటు వేశారు. జగన్ మాత్రం చంద్రబాబులా చేయలేదు. రైతులకు వాళ్ళ భూములు వెనక్కి ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టారు. పైగా రిజిస్ట్రేషన్ కూడా లేకుండా సెజ్ నుంచి రైతులకు ఉచిత రిజిస్ట్రేషన్ జరిగేలాగా జీవో జారీ చేశారు, తీసుకొచ్చారు. అలా జగన్ హయాంలో దాదాపు 1000 ఎకరాలు తిరిగి రైతులకు ఇచ్చేశారు. మరి మిగతా భూమి కూడా బదలాయింపు జరిగే క్రమంలో ఆయన ఓటమి పాలయ్యారు. తిరిగి చంద్రబాబు వచ్చారు. ఈసారి ఆయన ఏం చేశారు అనేటటువంటిది, రైతులకు ఉచిత రిజిస్ట్రేషన్ కోసం గత ప్రభుత్వం ఇచ్చిన జీవోనే కొనసాగించాలంటూ మెమో ఆదేశాలు జారీ చేశారు. మరి ఇంత మాత్రానికే తెలుగుదేశం తమ్ముళ్ళు డప్పులు బయటకు తీశారు. చంద్రబాబుకు ఉచితంగా భూములు ఇచ్చేస్తున్నారు చంద్రబాబు రైతులకు అని చెప్పేసి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా లేదంటూ హంగామా, ఏకంగా పాలాభిషేకాలు. ఈ మెమో ఇవ్వడం వెనుక కాస్తో కోస్తో పవన్ కళ్యాణ్ చొరవ కూడా ఉంది కాబట్టి అతనికి కూడా పాలాభిషేకాలు చేశారు. నిజానికి రైతులకు భూములు వెనక్కు ఇచ్చేలా చేసింది జగన్ హయాంలో. అయితే రైతులు రిజిస్ట్రేషన్ కోసం జీవో జారీ చేసింది జగన్. దాన్ని కొనసాగిస్తూ ఆ క్రెడిట్ను తమ ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నం చేశారు, ఫలించింది అని చెప్తున్నారు ప్రజలు చంద్రబాబు సర్కారుని. నమస్తే.